హాయ్ అండి, welcome back to my channel Varalaxmi boutique. మన బొటిక్ మనమైతే ఈరోజు అయితే ఒక డిఫరెంట్ మోడలింగ్ అయితే మీ దగ్గర తీసుకొచ్చాను చూడండి. మనం కంప్యూటర్ వర్క్లలో ఇప్పుడు ట్రెండింగ్గా నడుస్తున్నాయి కదండి కంప్యూటర్ వర్క్స్. చూడండి ఎంత బాగున్నాయో. సిల్వర్ డిజైన్తో అయితే చూడండి హైలైట్ అయిపోయినాయి వర్క్స్. మొత్తం టోటల్ సిల్వర్ అండి, మెరూన్ మీద సిల్వర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి హ్యాండ్ హ్యాండ్ కూడా ఫుల్ హ్యాండ్ అండి. ఇది చూడండి ఫుల్ హ్యాండ్ వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉందండి చూడండి. బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్ మొత్తం టోటల్ ఆల్ ఓవర్ వర్క్. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా అన్ని బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి చూడండి. Green combination, blue combination, red colour combination, green colour combination. ఇంకా ఇంకొక మోడల్ కూడా మీకు అన్ని మోడల్స్ వీటిల్లో నేను చూపిస్తాను. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తున్నాయి. ఇది చూడండి, ఇది మొత్తం గోల్డ్ ప్యాటర్న్, మొత్తం సేమ్ ఒకటే గోల్డ్ ప్యాటర్న్లో అయితే వర్క్ అయితే ఇచ్చాం చూడండి. ఎంత నీట్గా ఉందో, చాలా ఉంది, బాగుంది. మ్యాంగో డిజైన్తో అయితే హైలైట్ అయింది. దీంట్లో వచ్చేసరికి ఇది బ్యాక్, బ్యాక్ కూడా చిన్న బూటీస్ తోటి మొత్తం టోటల్ హైలైట్ అయిపోయింది. తర్వాత వచ్చేసరికి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా చూడండి చాలా నీట్గా అయితే ఉంది. టోటల్ ఫుల్ హ్యాండ్కే వర్క్ వస్తుంది. ఫ్రంట్ మొత్తం మీటర్ బ్లౌజ్ మీద అయితే వర్క్ అయితే వస్తుందండి. దీంట్లో వచ్చేసరికి కూడా కలర్ కాంబినేషన్ బాగున్నాయి చూడండి. Blue colour combination, green colour combination, red colour combination, నిండు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. దీంట్లో వచ్చేసరికి కూడా ఆల్ కలర్స్ అయితే చూడండి బాగున్నాయి. ఈ కలర్ కావాలన్న వాళ్ళు మీరు స్క్రీన్ షాట్ అయితే తీసి నాకు వాట్సాప్ చేయగలరు. చూడండి ఇంకొక మోడలు చూడండి, ఇది ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సింపుల్గా ఉంది, క్లాస్గా ఉందండి, చాలా బాగుంది. నెక్ వచ్చేసరికి చూడండి రెండు కాంబినేషన్ తోటి మనకి రెడ్, ఇది పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్ తోటి అయితే హైలైట్ అయింది. బ్యాక్ హ్యాండ్స్ వచ్చేసరికి చూడండి చాలా అంటే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత నీట్గా అయితే ఉందో, మనకి మగ్గం లుకింగ్ అయితే ఉందండి. చెక్స్ ప్యాటర్న్ తోటి హైలైట్ అయింది వర్క్, చాలా బాగుంది ఇది కూడా. ఇవన్నీ కూడా సింపుల్ బడ్జెట్ అండి. కావాలన్న వాళ్ళు నాకు మెసేజ్ చేయగలరు. చూడండి colour combinations red, blue, green, bottle green, four colours అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకొక జిగ్జాగ్ ప్యాటర్న్ అండి ఇది చూడండి. ఈ జిగ్జాగ్ ప్యాటర్న్ కూడా చాలా బాగున్నాయి. డిజైన్స్ అయితే చాలా మోడల్ అయితే రెడీ చేయించాం మనం. చూడండి ఇది జిగ్జాగ్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగున్నాయి, సూపర్గా ఉందండి. మొత్తం లైన్స్ వచ్చేసరికి జిగ్జాగ్ ప్యాటర్న్లో వర్క్ వచ్చేసింది. టోటల్ వచ్చేసరికి ఇది కూడా మనకి గోల్డిష్ వర్కేనండి. చూడండి మధ్యలో చిన్న చిన్న స్టోన్ ఐటమ్ తోటి కూడా హైలైట్ అయింది వర్క్. చాలా నీట్గా సింపుల్గా ఉందండి. చిన్న చిన్న బడ్జెట్, చిన్న చిన్న పార్టీ వేర్కి అయితే ఎక్సలెంట్గా ఉండే వర్క్స్ అండి ఇవి. రేట్లు కూడా చాలా రీజనబుల్ అండి. కావాలన్న వాళ్ళు ఒక్కసారి మీరు నాకు నన్ను కాంటాక్ట్ అవ్వండి.
చూడండి ఒకసారి. ఇది వచ్చేసరికి orange, green, maroon, pink combinations అన్నీ కూడా సూపర్ ఉన్నాయండి. అన్నీ మెయిన్ మెయిన్ కలర్సే ఉన్నాయి. మెయిన్ కలర్స్ మీదనే మనం వర్క్ అనేది చేయించాము. చూడండి, ఇంకొక మోడల్ అయితే ఇంకొక మోడల్ చూపిస్తున్నా, చాలా బాగుందండి ఇది కూడా. ఇది చూడండి ఒకసారి, ఆరెంజ్ మీద గ్రీన్ అండ్ గోల్డ్ సిల్వర్ మూడు త్రీ ప్యాటర్న్స్ తోటి అయితే మనం వర్క్ చేయించాము. చూడండి ఎంత బాగుందో. మధ్యలో కూడా వచ్చేసరికి చూడండి స్టెల్లా వర్క్ డిఫరెంట్గా వచ్చేటట్టుగా అయితే డిజైనింగ్ అయితే చేయించాము. చూడండి ఎంత నీట్గా అయితే ఉందో. హ్యాండ్ కూడా చూడండి, త్రీ కలర్స్ తోటి మనం డిజైనింగ్ అయితే చేయించాము. Silver, gold, green three colours ప్యాటర్న్తో అయితే వచ్చేసిందండి. దీంట్లో వచ్చేసరికి కలర్ కాంబినేషన్ కూడా blue colour, maroon colour, black colour, ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అయితే మెసేజ్ చేయగలరు. ఇంకొక డిజైన్ చూడండి, ఇది మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ అయితే వస్తుందండి. చూడండి ఇది బ్యాక్, ఇది కూడా మొత్తం టోటల్ గోల్డ్ ఇష్ వర్క్ తోటే వస్తుంది. గోల్డ్ వర్క్ తోటే వర్క్ అయితే వస్తుంది. హ్యాండ్ కూడా చూడండి, ఇదంతా డిఫరెంట్గా అయితే మనం కచ్ వర్క్ ఫిల్లింగ్ లాగైతే డిఫరెంట్గా అయితే వర్క్ అయితే చేయించాం. చూడండి టోటల్ మొత్తం కచ్ వర్క్ ఫిల్లింగ్ లాగైతే వచ్చేసింది. హ్యాండ్ అయితే మొత్తం టెన్ ఇంచెస్ వర్క్ అయితే వస్తుందండి. హ్యాండ్ ఫుల్ హ్యాండే వస్తుంది. దీంట్లో వచ్చేసరికి కలర్ కాంబినేషన్ కూడా maroon, red, gold, green, Gemini blue. ఈ కలర్ కాంబినేషన్లు అయితే మన దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి అవైలబుల్లో ఉన్నాయి. కావాలన్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో లో కాస్టే ఉందండి. నేను కాస్ట్ కూడా మీకు రివీల్ మొత్తం చేయట్లేను. ఫైవ్ హండ్రెడ్ లోపలనే మీకు ఆ పీసెస్ అయితే నేను ఇస్తున్నాను. మీకు ఇంకా కొన్ని వెరైటీలు అయితే నేను చూపిస్తాను చూడండి. ఇవి మగ్గం మగ్గం వర్క్లు అండి. ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయండి. సింపుల్గా క్లాస్గా ఉన్నాయి. చూడండి ఒకసారి మగ్గం చూడండి. మన దగ్గర కలకత్తా మాస్టర్స్ అండి, మనమే రియల్గా అయితే రెడీ చేపించేసి అయితే ఇస్తున్నాము. చూడండి ఇవి మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుందో. కుందన్ వర్క్ తోటి అయితే సింపుల్గా నైస్గా అయితే ఉందండి. పీసు బ్లౌజ్ వచ్చేసరికి కూడా జస్ట్ థౌజండేనండి. చూడండి ఈ ఇంత రీజనబుల్ రేట్లలో ఎక్కడా రాదు. కావాలన్న వాళ్ళు ఆల్ ఇండియా మొత్తం కూడా కొరియర్ కూడా ఉంది. మీరు పీస్ చెప్పినా కూడా మేము రెడీ అయితే చేసి పంపిస్తాం. కలర్ చెప్తే చాలు, మేమైతే రెడీ చేసి పంపిస్తాం. చూడండి ఎంత బాగున్నాయో. సింపుల్ బడ్జెట్ అండి, జస్ట్ థౌజండ్ ఒక పీస్తో సహా మొత్తం పట్టు క్లాత్ వర్క్ టోటల్. చూడండి ఎంత బాగున్నాయి. Tomato red, green colour, pink colour.
ఈ వర్కులు వేరండి, కొంచెం కాస్ట్ అయితే పడుతున్నాయి. మిర్రర్ వర్క్ చూడండి ఒకసారి, టోటల్ మిర్రర్ వర్క్ చేయించాను, చాలా బాగుందండి. ఫుల్ బ్రైడల్ వర్క్ చూడండి ఒకసారి, మిర్రర్ వర్క్ తోటి, పూసతోటి, కుందన్ తోటి అన్నిటితోటి సెట్ చేపించేసాను. ఇది వచ్చేసరికి పింక్ కలర్, మనకి ఏ శారీకైనా కానీ సూటబుల్ అవుద్దండి, బాగుంటుంది. ఆపోజిట్లో మనం ఎల్లో కలర్కి వాటన్నిటికి కూడా వేసుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. ఈ కాస్ట్ వచ్చేసరికి వేరు పడుతుందండి. దా దీంట్లోనే చిన్న మిర్రర్ కూడా చేయించాను చూడండి. చిన్న మిర్రరు ప్లస్ జర్దోసి వర్క్ అండి ఇది చూడండి. చిన్న మిర్రర్ తోటి అయితే వేపించేసి సెట్ చేపించేసాను. మీకు ఈ డిజైన్ నచ్చింది అంటే మీకు నచ్చిన కలర్ మీద కూడా మేము చేసి అయితే ఇవ్వగలం. ఆల్ ఇండియా మొత్తం కూడా కొరియర్ కూడా ఉందండి. మీరు కలర్ కాంబినేషన్ చెప్తే చాలు, మేము రెడీ అయితే చేపించి పంపిస్తాం. ఒకసారి చూడండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే మన దగ్గర చాలా అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి ఒకసారి, వీటిలలో నచ్చినవి మీకు స్క్రీన్ షాట్ తీసి పెట్టినా నేనైతే ఆల్ ఇండియా మొత్తం కూడా కొరియర్ అయితే పంపిస్తాను. చూసారు కదా. ఇంకా ఇది ఒకటి వచ్చేసరికి చూడండి, మనకి ఇప్పుడు ఆఫ్ వైట్ బాగా ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుందండి. ఆఫ్ వైట్ మీద వర్క్ చూడండి, ఇది కంప్యూటర్. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇట్లా ఆఫ్ వైట్ మీద అయితే వర్కులు కావాలని అడుగుతున్నారు. ఇట్లా డిఫరెంట్గా ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ తోటి కూడా ఇలా కూడా డిజైనింగ్ అయితే చేస్తున్నాం మనం. మీరు కలర్ మ్యాచింగ్ చెప్తే ఆ కలర్ మ్యాచింగ్ బట్టి మేము చేసి అయితే రెడీ చేసి అయితే పంపిస్తాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. నా ఛానల్ కనుక నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends.